రాజస్థాన్ అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో దినేష్ కార్తిక్ ఒక అవుట్ అనేది చాలా వివాదాస్పదంగా మారింది. దీనిలోకి రాజస్థాన్ రాయల్స్ కోచ్ కుమార్ సంగాకర ఎప్పుడు కామ్గా కూల్గా ఉండే వ్యక్తి డగౌట్లో కూర్చుని టీమ్ టీం గెలుపు కోసం అవసరమైన ప్లాన్స్ వేస్తుంటాడు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే సంగాకర ఇక ఈ ఐపీఎల్లో మాత్రం సీరియస్గా కనిపిస్తూ వచ్చాడు. ఈ సీజన్లో మరొకసారి ఎంపైర్లతో గొడవ పడ్డాడు. ఈసారి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. సంగాకర ఎందుకంత సీరియస్ అయ్యాడు అని అడిగితే కనుక చూసినట్టయితే నిన్న బంతి బ్యాట్ను మిస్ అయ్యి ప్యాడ్స్ను తాకింది, ఎంపైర్ ఎల్బీడబ్ల్యూగా పంపించాడు. కానీ థర్డ్ ఎంపైర్ను అక్కడున్న బ్యాట్స్మెన్ డీకే రివ్యూ కోరాడు. అప్పుడు థర్డ్ ఎంపైర్ పరిశీలించి అక్కడ జరిగింది ఏంటంటే అది not out అని ప్రకటించేశాడు. కానీ అక్కడ చాలా స్పష్టంగా కామెంటేటర్లు సైతం అది అవుట్ అని చెప్పడం కుమార్ సంగక్కరకు అసహనం వచ్చేసింది. ఎంపైర్తో వాగ్వాదానికి దిగాడు. డీకేకు ఎలాగ not out ఇస్తారు అంటూ ఏకంగా థర్డ్ ఎంపైర్ను కలిసేందుకు ప్రయత్నించాడు. ఆ ఫోటోనే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. నేను వెళ్తాను, కనుక్కుంటాను, ఎవరు ఆపుతారో చూస్తాను అన్నట్టుగా మాట్లాడాడు. అక్కడ ఆపుతున్న కొంతమంది జనాన్ని కూడా తను పట్టించుకోకుండా ఎందుకు మీరు నన్ను ఆపుతున్నారు అంటూ సంగక్కర సీరియస్ అయిపోయాడు. సంగక్కర ఎప్పుడు ఇంత సీరియస్గా కనిపించడు, అసలు వాదించడు. అలాంటిది ఇలా చేయటం ఫస్ట్ టైం.